Vikarabad జిల్లాలో ఈ నెల 25న హోలీ పండుగ నిర్వహించుకోవాలి అని వేదపండితులు కృష్ణ పంతులు తెలిపారు. 24న కామదహనం, 25న హోలీ పండుగను నిర్వహించుకోవాలన్నారు.
ప్రియ సోదరి సోదరిమణులారా, మనం ప్రతి సంవత్సరం జరుపుకునేటటువంటి యొక్క హోలికోత్సవం, హోలీ కామదహనం. హోలీ అంటేనే కామదహనం అని చెప్పబడుతుంది. కొన్ని ప్రాంతాల్లో దక్షిణ ప్రాంతంలో ఒక మనము, ఉత్తర ప్రాంతంలో ఒక మనము, మన మధ్యలో ఉన్నాం కనుక కొంతమంది త్రయోదశి చతుర్దశి మధ్యలో దాన సంస్కారం చేయడం, ఆ తర్వాత కొంతమంది మాత్రము పౌర్ణిమ రోజు మాత్రమే కామదహనం చేయడం, మరుసటి రోజు ఉదయమే ఈ హోలికోత్సవాన్ని నిర్వహణ జరుగుతుంది. ఈ హోలికోత్సవాన్ని పురాతన సనాతన ఆచారంలో కూడా ఏ ప్రకారంగా ఉందంటే కుమ్మరోని ఇంటికి పోవడం, కుండలు తేవడం, తర్వాత వాళ్ళ ఇంటికి పోవడం, నిప్పు తీసుకురావడం, మాలోని ఇంటికి పోవడం, ఇవన్నీ కూడా చేసి కామదహనం చేయడం జరుగుతుంది. దీన్ని సశాస్త్రీయమైనటువంటి ఒక పద్ధతిలో మాత్రమే నిర్మించుకోవాలి. మరుసటి రోజు ఉదయమే తెల్లవారగానే కొంతమంది అనాచారమైనటువంటి కోడిగుళ్ళని, సునేష్ అని విశేషమైనటువంటి ఒక కలర్లు కూడా పూసుకోవడం జరుగుతుంది. కనుక దీన్ని ఎలా అంటే మోతుకు పువ్వు అంటారు, కొల్లంగి పువ్వు అని కూడా చెప్పబడుతుంది. దానికి ఆ పువ్వుని తీసుకురావడం, ఉడకబెట్టడం, దాన్ని రంగుగా మార్చుకోవడం, దాన్ని మాత్రమే హోలికోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. కనుక మీరు అనాచారమైనటువంటి ఒక కలర్లతో మాత్రం మీరు చేయకండి. ఎందుకంటే దాని నుండి చర్మ వ్యాధి కూడా వస్తుంది, కొన్ని కళ్ళు పోయేటువంటి అవకాశం ఉంటుంది. కనుక మీరు సశాస్త్రీయమైనటువంటి కలర్లను వాడుకొని మీరు ఈ పండుగను ఆనందంగా ఆనందోత్సవంగా నిర్వహించుకోవాలని తమరంతతో కూడా ప్రార్థన.